Simha Rasi వారికి చూసుకున్నట్లయితే ఈ మాసంలో 14వ తేదీ వరకు, ఫిబ్రవరి 14 వరకు 6వ స్థానంలో ఉంటాడు రవి భగవానుడు. దాని తర్వాత కుంభంలోకి వెళ్తాడు. సో 6వ స్థానం వరకు శత్రువుపై జయము, కాంపిటీషన్స్లో సక్సెస్ రావడం ఇటువంటివి మనం చూడొచ్చు Simha Rasi వారికి. అది
హెల్త్ ఎలా ఉంటుంది స్వామి వీళ్ళకి?
హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుంటే కనుక కొంచెం హెల్త్ పరంగా పెద్ద పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు చెప్పాలంటే. కాకపోతే కొంచెం బాడీ పెయిన్స్లా రావడం ఇట్లాంటివి కొంచెం ఉంటాయి. ఎందుకంటే 4వ స్థానాధిపతి 6లో ఉంటున్నాడు వెళ్ళి. 6వ స్థానం అనేది స్ట్రాంగ్ని ఇస్తుంది, స్ట్రెంగ్త్ ఫుల్ ఇది ఇస్తుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఈ శని యొక్క దృష్టి ఉంది కాబట్టి రాశి మీద కొంచెం ఇటువంటి పెయిన్స్ లాంటివి ఇస్తుంది, కానీ అదర్వైజ్ మిగతా అంతా బాగానే ఉంటుంది.
ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంటుంది?
ఫినాన్షియల్గా చూసుకుంటే వీరికి కేతు ఉన్నాడు 2వ స్థానంలో. అందుకని ఏమిటంటే వీళ్ళు రావాల్సిన ధనం ఎంతో కొంత కట్ అవుతూ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి 1,00,000 రూపాయలు ఇవ్వాలి, ఏమంటే ఒక 30,000 ఇస్తాను, మళ్ళీ 2-3 సార్లు ఇస్తా అంటూ ఉంటాడు. అంటే ఒకటేసారి ఇవ్వడానికి ఇష్టపడ్డ ఎదుటి వ్యక్తి. అందుకని గణపతిని కనుక ఆరాధించుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది ఫైనాన్షియల్ స్టేటస్ అనేది.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా వీరికి భాగ్యాధిపతి అండ్ దశమాధిపతి అండ్ లాభాధిపతి ఈ కాంబినేషను, ధనాధిపతి కాంబినేషన్ కనుక చూసుకుంటే కనుక శుక్రుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు 12వ తేదీ నుంచి. అంతకుముందు 5వ స్థానంలో ఉన్నాడు వీళ్ళకి శుక్రుడు, అంటే 10th lord చూసుకుంటే. సో ఈ 10th lord ఎప్పుడైతే 5వ స్థానంలో ఉన్నాడో అండ్ నెక్స్ట్ 6వ స్థానానికి వెళ్తున్నాడో, ఇవన్నీ ఏంటంటే పర్టికులర్గా వీళ్ళకి ఫస్ట్ 2 వీక్స్ ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాల్లో ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏదైనా 6th హౌస్లో అధిక ప్లానెట్లో ఉన్నప్పుడు కొంచెం కెరీర్ పరంగా కొంత స్ట్రెస్ ఉన్నప్పటికీ బాగుంటుందని చెప్పుకోవచ్చు.
విదేశీయానం ఎలా ఉంటుందండి వీళ్ళకి?
విదేశీ యానాలకు సంబంధించిన విషయంలో పాజిటివ్గా ఉంటుందండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, విదేశీ యానాలు చాలా అనుకూలంగా ఉంటాయి ఫిబ్రవరి మాసంలో.
ఇప్పుడు విద్యార్థులందరికీ చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ టైం అండి, వాళ్ళకి ఎలా ఉంటుందండి రిజల్ట్ వైజ్?
అవునండి, అవును. ఈ కాంపిటేటివ్ ప్లానెట్స్ చాలా బాగున్నాయి కదా వీళ్ళకి, ఎందుకంటే 6వ స్థానంలో రవి కుజుడు స్ట్రాంగ్గా ఉన్నారు. సో బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది.
రిజల్ట్ బాగా వస్తుందంటారు. కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయండి?
కుటుంబ వ్యవహారాల విషయంలో కొంచెం దూరం దూరంగా ఉండడం కుటుంబంతో, అంటే చూడండి ఒక్కోసారి ఊర్లు వెళ్ళడం కానీ, కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటుంటే చేయలేకపోవడం, ఇట్లాంటివి కొంత ఉంటుంటాయి.
వివాహ అవకాశాలు ఎలా ఉంటాయండి?
సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. సో సప్తమ శని సంచారం జరిగేటప్పుడు సర్వసాధారణంగా వీళ్ళు మంగళవారాలు వెతుక్కోవాలి ఎక్కువగా వివాహ సంబంధాలు, అప్పుడు కానీ తొందరగా ముందుకెళ్ళదు. ఎందుకంటే శనిని బ్రేక్ చేసే రోజు పట్టుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్ అంటే ఒక సాటర్న్ is cool అనుకుంటే మార్స్ is heat, బాగా చలేస్తుంది అనుకోండి ఏం చేస్తాం, కొంచెం వేడికి సంబంధించిన దగ్గరికి వెళ్తాం. సో ఫైరీ రిలేటెడ్ సంబంధించిన రోజుల్లో కనుక వీళ్ళు ట్రై చేస్తే వస్తుంది. కాకపోతే ఏదైనా కానీ సప్తమ శని అనేటువంటిది ఏంటంటే కొంచెం వివాహ సంబంధించిన విషయంలో ప్రాసెస్ స్లోగానే వెళ్తూ ఉంటుంది. మనం ఫాస్ట్గా కుదరాలి అనేటువంటి అది ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఇక్కడ
వీళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది?
దత్తాత్రేయుని ఎక్కువగా ఆరాధించాలి వీళ్ళు. ఎంత దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వీరికి.
వీళ్ళకి రెమెడీస్ ఏమన్నా ఉన్నాయండి గురూజీ గారు?
దత్తాత్రేయ ఆరాధన ఒకటి చేయడము. కాస్త ఆరో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి కొంచెం కోపం పెరుగుతుంటుంది, అగ్రెసివ్గా ప్రవర్తిస్తూ ఉంటారు. కొంచెం అనవసరమైన గొడవల జోలికి వెళ్లకుండా ఉండాలంటే నమశివాయ మంత్రం ఎక్కువగా చేయడము. అదేవిధంగా లలితాసహస్రనామాల్లో అంటే ఇప్పుడు అసలు గొడవ ఎందుకు వస్తుంది, మనం ఏదైనా మాట్లాడింది అవతల వాళ్ళకి నచ్చకపోవడం, అవతల వాళ్ళు మాట్లాడింది మనకు నచ్చకపోవడం. దానికి మంత్రం పర్టికులర్గా రెండు ఉన్నాయి. ఒకటి సూర్యభగవాను చూస్తూ మిత్రాయ నమః అంటే మిత్రులు అవ్వాలి అందరూ నాకనే భావనతో సూర్యుని చూస్తూ దండం పెట్టుకుని ఓ మిత్రాయ నమః 10 నిమిషాలు. లేదు కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః, ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకొని ఓం కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతరాయై నమః చేసుకుంటే కూడా బాగుంటుంది. అనవసరం గొడవలు.
దానాలు అలాంటివి ఏమైనా ఇవ్వాల్సి వస్తుందా?
దానము అంటే ఒకటి వివాహ సంబంధించిన స్థానంలోనే శని భగవానుడు సప్తమంలో ఉన్నాడు కాబట్టి కాస్త నువ్వులు దానంగా ఇవ్వడము, నూనె దానంగా ఇవ్వడం కనుక చేసినట్లయితే బాగుంటుంది.